tenali పట్టణంలోని గురవయ్య కాలనీ శివారులో గల పూలే కాలనీ నివాసితులు నివసిస్తున్న స్థలానికి శాశ్వత నివేశన స్థల పట్టాలు ఇవ్వాలి అని జనసేన పార్టీ నాయకులు హరిదాస్ గౌరీశంకర్ నేతృత్వంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణను కలిసి అర్జీ అందజేశారు. దీనికి తహసీల్దార్ సానుకూలంగా స్పందించారు. స్థానిక గురవయ్య కాలనీ శివారులో గల పూలే కాలనీలోని నివాసితులు తమకు శాశ్వత నివేశన పట్టాలు ఇవ్వాలని కోరుతూ మండల తహసీల్దార్కు జనసేన పార్టీ నాయకులు హరిదాస్ గౌరీశంకర్ నేతృత్వంలో కాలనీ వాసులు అర్జీని అందజేశారు. ప్రభుత్వం విడుదల చేసిన జీవో 30ను అనుసరించి 150 గజాలలోపు ప్రభుత్వ స్థలంలో ఇళ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్న వారికి అక్కడికక్కడే నివేశన స్థలం పట్టా ఇవ్వాలన్న నిబంధన మేరకు తమకు శాశ్వత నివేశన స్థలాలు ఇవ్వాలని వారు కోరారు. దీనికి తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ సానుకూలంగా స్పందించినట్లు వారు తెలిపారు. ఈ అర్జీ ఇచ్చిన వారిలో జనసేన పార్టీ నాయకులు హరిదాస్ గౌరీశంకర్ నేతృత్వంలో T Eshwar, E Subbu, Deenaiah, Shivakumar, Syed Zakir, G Tirupathaiah, Pathan తదితరులు ఉన్నారు.
గత 20 సంవత్సరాల కిందట రైల్వే నిర్వాసితులు వీళ్ళందరూ కూడాను, వీళ్ళందరికీ కూడా ఆ రోజున తాత్కాలికంగా గౌరవ ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారు మరి రామలింగ శివారు ప్రాంతమైన పూలే కాలనీలో వారు వాళ్ళకి నివాస గృహాలు ఏర్పాటు చేశారు. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి పట్టాలు లేదు. ఈ రోజు వరకు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోడ్లు, సరైన రోడ్లు కానీ, తాగునీటి వసతి కానీ ఈ రోజు కూడా ఆ కాలనీకి అందలేదు. మరి దోమలతో, మురుగుతో, పాములతో సహజీవనం చేస్తా 20 సంవత్సరాల నుంచి కూడా ఉంటా ఉన్నారు. మరి ఇటీవలే ప్రభుత్వం జీవో నెంబర్ 13 తీసుకొచ్చింది. ఎక్కడైతే ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్నారో వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని నిబంధనల ప్రకారం అని ఒక షరతు పెట్టారు. మరి వీళ్ళందరూ కూడా మరి ప్రభుత్వ భూమిలోనే ఉన్నారు. ఈ రోజు వరకు కూడా వారికి ఎక్కడా కూడా పట్టా ఇవ్వలేదు. వారికి ఎక్కడా కూడా నివాస గృహాలు లేవు బయట ఎక్కడ కూడా. కావున మరి ఈ రోజున ప్రభుత్వ జీవోను అనుసరించి తహసీల్దార్ గారిని కలిసాము. వారు ఏమంటే స్పందించారు. వెంటనే దీని మీద ఒక సమగ్ర నివేదిక అందించమని వీఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. దానికోసం మేము వారి నిర్ణయం కోసం వీరందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మా కాలనీ తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ఈరోజు స్థానిక పూలే కాలనీ నుంచి ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. స్థానిక నివాస గృహాల పట్టాల కోసం 20 సంవత్సరాల నుంచి అక్కడ పడుతున్న ఇబ్బందుల్ని వాళ్ళ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చాం. చాలా చక్కగా స్పందించి తక్షణమే సమస్యను పరిష్కరిస్తామని, అలాగే వెంటనే రేపు అప్లికేషన్లు పెట్టుకోమని విఆర్ఓ గారికి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇంత త్వరగా మాకు సమస్యను పరిష్కరిస్తానికి ముందుకు వచ్చిన ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని కూడా ఆశిస్తున్నాం.
చేసినాక నాదెండ్ల మనోహర్ గారు తాత్కాలికంగా ఇచ్చారు మాకు. తర్వాత ఇస్తాం 6 నెలల లోపలని. ఇంత మట్టుకు మాకు ఏం సహాయం చేయలేదు. మేము పిల్ల జల్లలతో పాములతోటి బాధపడుతున్నాం. ముసలోళ్ళు ఉన్నాము, వయసు బాధపడుతున్నాం.
ఎక్కడికే నీళ్ళు వచ్చినప్పుడు వచ్చాము.
కలవటానికి వచ్చాం.
ఎక్కడ నదులకి వెళ్ళి ఉండాలంటే ముసలోళ్ళకి ఏం కట్టుకోలేమయ్యా అది.
ఉండలేము, కట్టలేము, అద్దెలకు వెళ్ళి కట్టలేము. ఎంఆర్ఆర్ గారు ప్రకటించింది చూసి వచ్చి మేము అడుగుతున్నాం.